బీటెక్ రవి అదే రకంగా మన వాడు ఎమ్మెల్యే ఆదరా కూర్చొని ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం ఆ ప్రెస్ మీట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిస్తున్నట్టు ఇటువంటి బెదిరింపులకు వాళ్ళు అని చెప్పినట్టు ఒక వార్త రావడం దానికి పర్యావసరంగా ఒక కంప్లైంట్ ఈ విశ్వనాథ్ రెడ్డి అని చెప్పేసి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మండల ఉపాధ్యక్షుడుగా ఉన్నారు ఆయనతో ఒక కంప్లైంట్ ఇప్పించడం జరిగింది దీనికి సంబంధించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే ఒక సమాధానం ఇస్తున్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రజాస్వామ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నటువంటి నిబద్ధత గురించి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన నేనే పోటీ చేశాను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఈ యొక్క ప్రచారంలో కానీ ఎలక్షన్ తిరగడం కూడా ఎలక్షన్ ఏజెంట్ గా తిరగడం కూడా జరిగింది ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా ఎక్కడా ఎవరు చేయాల్సినటువంటి అవసరం లేదు ప్రజలకు ఓటు ఇవ్వండి ప్రజలను ఓటిస్తారనేటువంటి మనోధైర్యం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో కూడా తులిబెందుల నియోజకవర్గంలో ఒక పోలింగ్ స్టేషన్ లో కూడా దౌర్జన్యం జరిగినాయి లేకుంటే రికింగ్ జరిగింది అని చెప్పి మేము ఎవరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక కంప్లైంట్ ఒక పోలింగ్ స్టేషన్ లో రికింగ్ జరిగింది లేకుంటే దౌర్జన్యం జరిగింది అని ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చారా దీన్ని బట్టి అర్థమవుతా ఉంది పులిబెందులలో ఇంత ఇంతకుముందునటువంటి పరిస్థితులు లేవు నూటి నూరు రూపాయలు ప్రజాస్వామ్య హితంగా ఉండాలా ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నిక జరగాలనేటువంటి ఆలోచనలు తప్ప వేరే ఎటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడికి లేదు దీని గురించి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు స్వచ్ఛందంగా ఎవడు ఓటు వాళ్ళు వేసుకోవాల్సింది మేము కూడా అదే ఆకాంక్షిస్తున్నాం కాబట్టి ఈరోజు మీరు ఈ రకంగా ఒక వ్యక్తిని లోబర్చుకోండి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉప అధ్యక్షుని లోపరుచుకొని అతనితో బెదిరిస్తున్నారని చెప్పి ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో వాళ్ళని అందరి మీద కంప్లైంట్ న్యాయమాన్ని ఈరోజు కొన్ని కండిషన్ బెయిల్స్ మీద అసలు రావచ్చు అని చెప్పి వీళ్ళకి అందరికీ బెయిల్ పడింది ఈ బెయిల్ క్యాన్సిల్ ఇంకొక కుట్ర పెట్టుకొని అతనితో కంప్లైంట్ ఇచ్చినారు తప్ప ఒకవేళ నిజంగా ఆయన తప్పు మాట్లాడంటే ఈరోజు ఏ ఫోన్ లో కూడా రికార్డ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది మరి ఏ ఫోన్ అయితే అతను కూర్చొని ఈ రోజు మీకు డేటా చూపిస్తున్నాడో ఆ ఫోన్ లో రికార్డింగ్ ఫెసిలిటీ ఉందో లేదో చూద్దాం కదా ఒకవేళ ఆ ఫోన్ రికార్డింగ్ ఫెసిలిటీ లేకుండా ఉంటే అతను కూర్చొని నన్ను బెదిరించినారు ఫోన్ లో అని చెప్పినా మనం అర్థం చేసుకోవచ్చు ఒకవేళ రికార్డింగ్ ఫెసిలిటీ లేదు లేదని ఒకవేళ ఆ ఫోన్ లో రికార్డింగ్ చేసేదానికి ఫెసిలిటీ ఉంటే ఎందుకు రికార్డ్ చేయలేదు అని నేను అడుగుతున్నాను రెండోది కాల్ డేటా చూపిస్తున్నాడు కాల్ డేటా చూపించి పలానా రోజులు పలాని పలానా నంబర్ నుంచి మాకు ఫోన్ ఇచ్చాను ఎస్ ఎందుకు చేయము ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మేము పదవులు ఇచ్చేటువంటి వాళ్ళు వాళ్ళు అవతల పార్టీకి పోతామంటే ఇది కరెక్ట్ కాదు నాయన నీకు అన్ని చేస్తాం వీటిని చేయడం ధర్మం కాదు ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటి సీనియర్ నాయకులు చేస్తే ఏమన్నా బావేమ్మా కరెక్ట్ కాదని చెప్పేదంటే ఫోన్ చేస్తే ఏం తక్కువ ఉంది దాంట్లో ఒకవేళ తప్పుగా మాట్లాడింటే ఆ రికార్డింగ్ ఏదో చూపించు బెదిరింపు వేరు బుద్దకిచ్చేది వేరు మా మేము అడుగుడేది వేరు నా ఇంట్లో నాకు కొడుకున్నాను కాదని చెప్పి పక్కకు మాట్లాడుకోరా నేను నా నా పిల్లోడు నా మీద ఏదైనా బాధపడుకుని ఒకవేళ బయటికి పోతే తిరిగి అతను బుద్ధకి బుద్ధకిచ్చుకొని మళ్ళీ వెనక తీసుకొని రావాలని దాని ప్రయత్నము తప్ప ఏమన్నా ఆ ప్రయత్నంలో తప్పు మాట్లాడింటే రికార్డ్ చేసుకోవచ్చు కదా రికార్డింగ్ నీ ఫోన్లో ఉంది కదా ఎందుకు చేసుకోవాలా కాబట్టి ఇటువంటి చౌకబారుగా ప్రకటనలన్నీ మానుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈరోజు వివిధ ఎక్కడ చూసినా కూడా మీరు ఈ ఎన్నికల్లో ఏంటి ఏంటో చేయాలనేటువంటి ప్రయత్నాల్లో ఉండాలని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు ప్రజలలో ఉన్నటువంటి దాన్ని మీరు నివృత్తి చేయండి అంతేగాని మీరు కూర్చొని మీరు చేయాలనుకునేటువంటి పనులన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అది ఒక దురుద్దేశంతో వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయాలనే ఉద్దేశంతో ఏదైతే చేసినా ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు